BIG BREAKING చూస్తున్నాం మనం. సుప్రీంకోర్టు సంచలన తీర్పిచ్చింది. గవర్నర్ కోటాలో కోదండరాం, అమీర్ అలీఖాన్ ఎమ్మెల్సీల నియామకం రద్దు చేసింది. దాసోజు శ్రవణ్ సత్యనారాయణ ఎమ్మెల్సీ అభ్యర్థిత్వాల గవర్నర్ తిరస్కరణపై కేసులో సుప్రీంకోర్టు ఆదేశాలు జారీ చేసింది. తమ అభ్యర్థిత్వాన్ని గవర్నర్ తిరస్కరించడాన్ని సవాల్ చేస్తూ సుప్రీంకోర్టును ఆశ్రయించారు దాసోజు శ్రవణ్ సత్యనారాయణ. BIG BREAKING చూస్తున్నాం మనం. సుప్రీంకోర్టు సంచలన తీర్పిచ్చింది. గవర్నర్ కోటాలో కోదండరాం, అమీర్ అలీఖాన్ ఎమ్మెల్సీల నియామకం రద్దు చేసింది. దాసోజు శ్రవణ్ సత్యనారాయణ ఎమ్మెల్సీ అభ్యర్థిత్వాల గవర్నర్ తిరస్కరణపై కేసులో సుప్రీంకోర్టు ఆదేశాలు జారీ చేసింది. తమ అభ్యర్థిత్వాన్ని గవర్నర్ తిరస్కరించడాన్ని సవాల్ చేస్తూ సుప్రీంకోర్టును ఆశ్రయించారు దాసోజు శ్రవణ్ సత్యనారాయణ. BIG BREAKING చూస్తున్నాం మనం. సుప్రీంకోర్టు సంచలన తీర్పిచ్చింది. గవర్నర్ కోటాలో కోదండరాం, అమీర్ అలీఖాన్ ఎమ్మెల్సీల నియామకం రద్దు చేసింది. దాసోజు శ్రవణ్ సత్యనారాయణ ఎమ్మెల్సీ అభ్యర్థిత్వాల గవర్నర్ తిరస్కరణపై కేసులో సుప్రీంకోర్టు ఆదేశాలు జారీ చేసింది. తమ అభ్యర్థిత్వాన్ని గవర్నర్ తిరస్కరించడాన్ని సవాల్ చేస్తూ సుప్రీంకోర్టును ఆశ్రయించారు దాసోజు శ్రవణ్ సత్యనారాయణ.